ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న మన వెలమ బంధువులకు, ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతముల్లో నివసించుతున్న మన బంధువులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను మీ ప్రీతమ ప్రేమానందరావు మాస్టారు మీ ముందుకొచ్చి ఈ వెలమ అన్నదాన సత్రం కాశీలో వెలమ భవన్ అనేచడానికి ఇంతకు ముందే కొన్ని వీడియోల ద్వారా, కొంతమందికి ఫోన్ల ద్వారా తెలియజేసి ఉన్నాను. కొన్ని వీడియోల ద్వారా, వాట్సాప్ల ద్వారా, ఫోన్ల ద్వారా చాలామందికి మన వెలమ జాతీయుల కొరకు మహాపుణ్యక్షేత్రం కాశీనగరమందు మనవారు ఎవరైనా అక్కడికి వెళ్తే వారికి తాత్కాలికమైన ఆధునిక సదుపాయములు కల్పించి ఉండడానికి, మరి వారికి మన భోజన సదుపాయం ఏర్పాటు చేస్తూ వారికి అక్కడ భాషాపరంగా ఏ ప్రాబ్లమ్స్ రాకుండా చూడడానికి ఒక బృహత్కర ప్రణాళిక రచించడం జరిగింది. దానికి మన బంధువులు, భక్తులు ఎంతోమంది నాకు సహకారం అందించి ఇప్పటికే ఒక శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడైతే ఈ భక్తి ఉద్యమం ప్రారంభమైందో ఆ జిల్లాలో ఒక 120 గ్రామాల వరకు ప్రతి ఇంటికి ఈ విషయమై ఒక ఆహ్వాన పత్రిక అందజేయడం జరిగింది. ఇన్ టర్ను వారు దీని మీద అవగాహన పెంచుకొని దీనికి సహాయం చేయాలనుకున్నా, లేకపోతే ఫ్యూచర్లో ఎప్పుడైనా కాశీ వెళ్ళేటప్పుడు ఈ సదుపాయం వినియోగించుకోవడానికి అనుకూలంగా ఉండాలనే ఉద్దేశం మీద ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబానికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చేరవేయడం జరిగింది. అయితే చాలామంది బంధువులు, మాషారు మరి మనం వేగంగా నిర్మించాలనుకుంటున్నాం కాబట్టి మన కాలం వృధా అవ్వకుండా ఒక ప్రక్క గ్రామాల్లో ఈ విషయం 10 మందికి తెలియజేస్తూ, అలాగే మన వాళ్ళు ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, కాంట్రాక్టర్స్ ఉన్నారు, జీవితంలో బాగా స్థిరపడి మంచి మంచి హోదాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఒక మంచి అభిప్రాయం ఉంది, మనకంటూ ఒక కాశీలో ఒక భవనం కావాలి, మనం వెళ్ళేటప్పుడు మన కుటుంబ సభ్యులు ఇబ్బంది పడకుండా ఉండాలన్న ఆకాంక్ష చాలామందికి ఉంది. మరి మనం ముందుకు వెళ్ళి ఈ డొనేషన్స్ కూడా ప్రారంభించి మనం ప్రారంభిద్దాము అన్న విషయం చెప్పడం జరిగింది. అందువలన దీనికి కాస్త ముందుగుండే, అంటే అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత ప్రారంభించకుండా కాస్త ముందుగుండా మన బంధువులకు ఎవరైతే ఈ కార్యక్రమానికి విరాళాలు, భారీగా విరాళాలు ఇవ్వాలనుకుంటున్నారో వారందరికీ ఈ సందేశం ద్వారా, ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు ఎవరైనా ఈ కార్యక్రమానికి, ఈ బృహత్కర కార్యక్రమానికి చాలా ధనం అవసరం, 10 కోట్లు అవసరమని మేము చూచాయిగా భావించడం జరిగింది. మరి అంతంత మొత్తం కావాలి అంటే అందరూ దీనిపై ఒక పుష్పము మీ వంతుగా ఇస్తే అది ఈజీ అవుతుంది, అందరూ నిర్మించడానికి సులువు అవుతుంది అన్నమాట. ఏ ఒక్కరి మీద 10 మంది మీద భారం పడదు. అందువలన మనం ఏం చేస్తామంటే ఇప్పటి నుంచే ప్రారంభించి ఇమీడియట్గా మనం ఈ కార్యక్రమానికి వెళ్దాము. ఇప్పటికే ఒక లిస్టు, ప్రాథమికంగా ఒక లిస్టు తయారయ్యింది. తయారయ్యి ఒక ఎవరెవరైతే దీంట్లో భాగస్వాములు అయ్యారో వారందరికీ దీంట్లో చేర్చడం జరిగింది. అలా ఇవ్వాలనుకుంటున్నారో వారంతా ఫస్ట్ ప్రకటిస్తే చాలు, వెంటనే మనకి ధనము క్యాష్ ఇవ్వక్కర్లేదు. వారు ఈ కార్యక్రమానికి ఎంత ఇవ్వాలనుకుంటున్నారో వారు ప్రకటిస్తే చాలు. ప్రకటించిన అమౌంట్ అంతా మనం ఒక దగ్గర వ్రాస్తాం. వ్రాసి ఎంత వచ్చిందో చూస్తాం, ఇంకెంత రావాల్సిందో చూస్తాం. అంత అనుకూలంగా ఉండి ప్రారంభించే ముందు ఎవరైతే ఈ విరాళాలు, భారీ విరాళాలు ఇచ్చారో వారికి ఇంటిమేట్ చేస్తాం అన్నమాట. ఇలాగ మన కార్యక్రమం స్టార్ట్ అయింది, ప్రారంభమైంది. మరి మీరు ప్రకటించిన ఈ విరాళము కొద్ది రోజుల్లో ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని ఒక సంకేతాన్ని మీకు పంపిస్తాం. పంపించినప్పుడు మీరు బ్యాంక్ ద్వారా కానీ, రసీదు ద్వారా కానీ, ప్రత్యక్షంగా కానీ, పరోక్షంగా కానీ చెల్లించి మీరు రసీదు పొందవచ్చును. అట్లాగా చేస్తే మనకి ఈ ప్రాజెక్టు చాలా సులువుగా ముందుకు వెళ్తుంది. దీనికి ముందుకు వచ్చేవారు ఎంతమంది అని మనకి తెలుస్తుంది. తర్వాత మన అంచనాలు ఎట్లాగా ఉండాలి, ఎంత అంచనా వేయాలి, అంచనా సరిపెట్టుకోవాలా లేకపోతే అంచనాలు తగ్గించాలా అన్న విషయం ముందుగుండా మనకు తెలిస్తే, ఎంతమంది స్పందించారో వారికి తగ్గట్టుగా మనం ప్లాన్ వేసుకుంటే ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు తగ్గుతాయి. ఎందుకంటే కొంతమందికి ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. అలాంటి వాళ్ళని కూడా మనము పరిగణనలో తీసుకొని భారీగా ఈ నిర్మాణం చేస్తే అప్పుడు మెయింటెనెన్స్ ఛార్జీలు మనకు వేస్ట్ అవుతాయి. అందుకని ఇప్పుడు ఎవరైతే ముందుకొచ్చి బాగుందండి, దీనికి మా వంతుగా విరాళాలు ఇస్తాము, మేము ఈ సదుపాయాన్ని వినియోగించుకుంటాము అన్న వాళ్ళని మనం పరిగణనలోకి తీసుకొని ఎంతమంది వస్తే అంతమంది, ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంటే అంతమందికి ఆ రకంగా మనము ఒక ప్రణాళిక వేసుకుంటే మనం లాంగ్ రన్లో దీనివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే మెయింటెనెన్స్ ఛార్జీలు చాలా ఎక్కువ ఉంటాయి. మనం ఉపయోగించకపోతే, ఎవరు రాకపోతే మెయింటెనెన్స్ చేసి మనం లాస్లోకి వెళ్ళిపోతాం, ఎక్కువ రోజులు మెయింటైన్ చేయలేం. అందువలన ఈ కార్యక్రమానికి అసలు ఎంతమందికి కావాలి ఈ సదుపాయం, ఎంతమంది ముందుకు వచ్చారు అన్న విషయం మనకు తెలిసిపోతే మనం మిగతా కార్యక్రమం చాలా చక్కగా ప్రణాళికాబద్ధంగా మనం ఇంతకు ముందే అనుకున్నట్టుగా 2025 నవంబర్ నాటికి మన ఆధునిక సదుపాయాలతో ఒక మంచి భవనం కట్టుకోవడానికి బాగుంటుంది అనే ఉద్దేశం మీద మేము మీ అందరికీ ఇంకొకసారి ఈ మనవి చేస్తున్నాము. ఈ మనవి ఏంటంటే, మీకు తగిన విధముగా మీ స్థాయిని బట్టి, తర్వాత ఈ కార్యక్రమం తాలూకా ఇంపార్టెన్స్ని బట్టి మీరు విరాళాలు ప్రకటించవలసిందిగా కోరుచున్నాము. ఆల్రెడీ ఈ విరాళాలు ఇచ్చేవారి లిస్ట్ కూడా మీకు ఈ వీడియోతో పంపుతున్నాము. వారిని స్ఫూర్తిగా తీసుకొని మీ వంతుగా ఈ కార్యక్రమానికి, ఈ భక్తి ఉద్యమానికి సహాయపడవలసిందిగా ఇంకొకసారి మీ అందరికీ మనవి చేస్తూ ఓం నమః శివాయ.